ఈ kuwait వాళ్ళు వచ్చేసిందిరా అంటే ఎండాకాలం వచ్చినా ఉండలేరు, చలికాలం వచ్చినా ఉండలేరు ఇళ్ళల్లో.
ఎండాకాలం
ఎండాకాలం వచ్చిందంటే కన్నా బయట రూములు తీసుకుని ఉంటారు. అదే చలికాలం వచ్చిందంటే కన్నా ఎడారిలో కైమాలు వేసుకొని పోతారు. ఇలా ఎండాకాలం చలికాలం ఖాళీ లేకనే అయితే ఉంటారు kuwait వాళ్ళు. నీకేం రా వాళ్ళు పోతే నువ్వు మీరు అనుకోవచ్చు.
ఆన్లో
అలా పోయినప్పుడు చాలా అంటే చాలా పని ఉంటది, అంతా ఇంత పని ఉండదు పని మనుషులకు కానీ డ్రైవర్లకు కానీ.
మా మేడం ఉండే ప్లేస్ కు నేను ఉండే ప్లేస్ కు వచ్చేసి గంట ఆరు నిమిషాలు అయితే పడుతుంది. నూట ఆరు కిలోమీటర్లు అయితే ఉంది.
పోయేప్పుడు వచ్చేసి ఎగురుతా అయితే పోయింది, తర్వాత అయితే నన్ను తీసుకురమ్మని చెప్పింది.
నిజంగా మా వీళ్ళకు మైండ్ మోకాల్లో ఉంటుంది తెలియదు, అరికాల్లో ఉంటుంది తెలియదు.
ఇప్పుడు నేను నూట ఆరు కిలోమీటర్లు పోయేసి మళ్ళీ వెనక్కి అయితే నూట ఆరు కిలోమీటర్లు రావాలి. మళ్ళీ kuwait రాకముందు కారు తోలాలి తోలాలి అనిపిస్తా ఉంటది. kuwait వచ్చినాక కారు ఎప్పుడు దిగుతామా ఎప్పుడు దిగుతామా అనిపిస్తా ఉంటది. వీళ్ళు పెట్టే టార్చర్ తట్టుకోవాలంటే చాలా అంటే చాలా ఓపికగా ఉండాలి మా డ్రైవర్లు అయితే kuwait వచ్చినాక. ఇంకా కైరాన్ అనే ఏరియాలో వచ్చేసి బిల్డింగ్ అయితే అపార్ట్మెంట్లు కానీ బాడిగలకు అయితే ఇస్తారు. బాడిగలకు ఉండేసి ఒక వారం కానీ పది రోజులు కానీ అక్కడే స్టే చేస్తారు. ఇక్కడ అయితే వీళ్ళు అక్కడ ఫ్యామిలీలు ఫ్యామిలీలు ఉంటారు కానీ డ్రైవర్లకు అయితే రూమ్ అయితే ఇవ్వరు, ఇంటికి అయితే పొమ్మని చెప్తారు.
వీళ్ళు
అక్కడ నుంచి సముద్రం అయితే చాలా దగ్గరగా ఉంటది.
మీరైతే
వీడియో చూసినారు కదా మామ, ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.